మనందరికంటే కూడా ఎన్టీఆర్ గారితో ఎక్కువ సన్నిహితంగా పనిచేసిన వ్యక్తి ఎంతో ఎక్కువగా తెలిసిన వ్యక్తి ఎన్టీఆర్ పై అభిమానంతో నిర్మాణ సంస్థ స్థాపించారు పంతొమ్మిదేళ్ల వయసులోనే సినిమాని నిర్మించారు పెద్ద ఆయన సూచించినట్టుగా సంస్థకు వైజంతి మూవీస్ అని నామకరణం చేశారు కృష్ణుడి మెడలో వైజంతి మాల పేరుని ఆనాడు అన్నగారు సూచిస్తే ఆ తర్వాత తిరుగులేని ప్రొడ్యూసర్ గా అశ్విని దత్ గారు ఖ్యాతిని పొందారు ఆసక్తికరమైన విషయం ఏంటంటే సినీ నిర్మాణ సంస్థ వైజంతి మూవీస్ యాభై ఏళ్లు పూర్తి చేసుకుని చరిత్ర సృష్టించేలాగా ఇప్పుడు కల్కి సినిమా ప్రపంచం మెచ్చే సినిమా అయింది తెలుగు ప్రొడ్యూసర్స్ లో విశేషమైన వ్యక్తి శ్రీ చలసాని అశ్విని దత్ గారు ఎన్టీఆర్ గారితో అత్యంత సన్నిహితంగా మెలిగిన ఆయన ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదర్శాలం అనుగుణంగా ముందుకు సాగుతూ ఉన్నారు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం అది పంతొమ్మిది వందల సంవత్సరం నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం నేను కథ కదనే సినిమా తీయడానికి మద్రాసు వెళ్ళాను కానీ నా ముఖ్య ఉద్దేశం అన్న ఎన్టీఆర్ గారితో సినిమా తీయాలని ఒక్క సినిమా తీసినా చాలు ఆయనతో అనే ఉద్దేశంతో వెళ్ళాను వెళ్ళి ఆయనకి ఆ ఓసేది కదా సినిమా చూపించి ఆ తర్వాత ఆ తర్వాత నేను ఇక్కడికి వచ్చింది మీతో సినిమా తీయటానికండి మీ కాల్షీట్ కావాలి అన్నాను నువ్వు నాతో ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నీకు తెలుసా అసలు నువ్వు ఇట్లా వచ్చి పాడైపోవటం నాకు ఇష్టం లేదు నువ్వు వెళ్ళిపో అర్జెంటుగా అన్నా లేదంటే నేను వెళ్ళను నేను మీతో సినిమా తీసి కానీ వెళ్ళను అని అలాగే భీష్మించు కూర్చున్నా వారం రోజుల తర్వాత ఆయనే పిలిచి సరే మరి కథ అది రెడీ చేయి బాపయ్య గారు ఎవరో అనుకుంటున్నావు కదా అని చెప్పారు కొద్ది రోజుల తర్వాత నేను కథ రెడీ చేసుకుని బాపయ్య గారిని తీసుకుని వెళ్ళాను ఆ తర్వాత ఆయనకి ఆ కథ నచ్చింది ఏం బ్యానర్ పెడుతున్నావు అన్న నేను ఏం బ్యానర్ అనుకోలేదండి ఏదైనా ఈ సినిమాకి అన్నీ మీరే చేయాలి అన్న వెంటనే ఆయన తలదిప్పటి పక్క చూసి కృష్ణుడి మెల్లో వైజంతి మాన చూసి కృష్ణుడి మెల్లో ఉంటే అది ఎప్పటికీ వాడిపోదు అది పెట్టుకున్నప్పుడల్లా ఎవరికి ఎప్పుడు అసలు ఏ సందేహం వచ్చినా ఏ సందర్భం వచ్చినా అది అదే నెరవేరుస్తుంది అని చెప్పి వైజయంతి మూవీస్ అని నామకరణం చేశారు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ వైజయంతి మూవీస్ ఎంతో గొప్ప విజయాన్ని సాధిస్తూ ముందుకు సాగుతుంది నిన్న మేము తీసిన కలికి సినిమా కూడా అలాగే విజయం సాధించింది అందుకనే అన్న ఎన్టీఆర్ ఎక్కడున్నా ఆయన భౌతికంగా ఉన్న మన మధ్య ఉన్నారనుకుని అలా సాగిపోతూ అలా ఉంటాం అందుకని ఈ సందర్భంగా ఆయనకు ఒక్కసారి మరొకసారి కొద్దిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను